ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చాలా బాగుంది అనుకునే ఒక చిన్న కథతో ఆరంభిస్తాను. ఇద్దరు ఐడెంటికల్ ట్విన్స్ ఉండేవారు. ఇద్దరూ ఒక్కదానిలో తప్ప అంతా ఒకేలా ఉండేవారు. ఒకతను నిరీక్షణతో నిండి ఉన్న ఆప్టిమిస్ట్, జీవితపు ప్రతి పరిస్థితిలోనూ బ్రైట్ సైడ్ని చూసేవాడు. మరొకతను డార్క్ మైండెడ్ పెసిమిస్ట్, ప్రతిదానిలోనూ నష్టాన్ని చూసేవాడు. వారి పేరెంట్స్ తమ పిల్లల ఆప్టిమిజం మరియు పెసిమిజంలోని విపరీతాలను గురించి చింతించేవారు. వాళ్ళని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళారు. ఆయన ఒక ప్లాన్ని సజెస్ట్ చేశారు. రాబోయే బర్త్డేకి పెసిమిస్ట్కి మెరిసే కొత్త బైక్ని ఇవ్వండి, అయితే ఆప్టిమిస్ట్కి కొంచెం మెన్యూర్ ఇవ్వండి అని. అలా చేయడం చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ఏదేమైనా ఆ పేరెంట్స్ పిల్లల్ని సమానంగానే చూసుకున్నారు. అయితే వాళ్ళు డాక్టర్ సలహాను పాటించాలనుకున్నారు. సరే, వాళ్ళ బర్త్డే రానే వచ్చింది. పేరెంట్స్ పెసిమిస్ట్కి అత్యంత ఖరీదైన టాప్ ఆఫ్ the range, ఎవ్వరూ ఇవ్వనంత గొప్ప రేసింగ్ బైక్ని ఇచ్చారు. అతడు ఆ బైక్ని చూడగానే అతని మొదటి మాట, బహుశా యాక్సిడెంట్ అవుతుంది. ఆప్టిమిస్ట్కి జాగ్రత్తగా ర్యాప్ చేసిన ఎరువు బాక్స్ని ఇచ్చారు. అతడు దాన్ని తెరిచి ఒక నిమిషం అర్థం కానట్లుండి బయటకు అరుస్తూ వెళ్ళాడు, నన్ను మీరు ఫూల్ని చేయలేరు, ఇంత మట్టి ఉన్నప్పుడు తప్పకుండా పోనీ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను ఏమనంటే, నా జీవితంలోని ఎక్కువ సమయం అత్యంతంగా నెగిటివ్ వ్యక్తిలానే ఉండేదాన్ని. ప్రతిదానిలోని లోపాలనే చూసేదాన్ని. నా జీవితంలో ఎక్కువగా గాయపడ్డాను. నాకు ఎన్నో ఎన్నో నిరుత్సాహాలే ఎదురయ్యాయి. ఇంకా నిజం చెప్పాలంటే 23 ఏళ్ల వయసులో డేవ్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఎన్నడైనా సంతోషంగా ఉండడం గుర్తులేదు. అలా ఎవరైనా పెరగడం విచారకరమే. ఎందుకంటే కొన్నిసార్లు మీరెలా ఆరంభిస్తే అలాగే ఉండిపోతారో. ఒకవేళ మీ జీవితపు గందరగోళంలో యేసును కలుగ చేసుకొనివ్వకుంటే, నూతన ఆరంభాన్ని ఇవ్వనివ్వకుంటే, బహుశా తమ జీవితంలో కఠిన సమయాన్ని అనుభవించిన వారు ఎక్కువగా ఏదైనా మంచిని ఆశించడానికి భయపడతారు. ఎందుకంటే నిరాశ చెందాలనుకోరు. నిరాశ యొక్క బాధ వాళ్ళ జీవితాల్లో ఎంతగా ఉంటుందంటే వాళ్ళు అనుకుంటారు, నేను ఎటువంటి మంచి విషయాలు జరుగుతాయని ఆశించను, ఎలాగో జరగదు కనుక. మీకు చెప్తున్నాను, అది మీరైతే ఈరోజు మీరు ఒక మార్పుని చేసుకోవాలి.
మీరు ఒక మార్పును చేసుకోవాలి. జీవితం ఎంత బాగుంటుందో ఆశ్చర్యపోతారో. ఒకవేళ ఆశించకుండా ఉండమని నిర్ణయించుకుంటే మీ జీవితం అంతా ఏదైనా మంచి కోసం ఆశిస్తున్న ఎన్నడూ జరగకున్నా మంచిగానే ఉంటారు, ఏమీ ఆశించకుండా దాన్ని పొందితే. ఎందుకంటే నిరీక్షణతో నిండి ఉంటే సంతోషంగా ఉంటారు, హ్యాపీగా. అపవాది అలా ఉండాలనుకోడు. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు, ఆనందాన్ని దొంగిలిస్తాడు. అయితే యేసు అన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని ఆనందించాలని, అది సమృద్ధిగా పొంగి పొర్లేంతగా. మనకి వ్యతిరేకంగా శత్రువు చేసే ఎన్నో దాడులు మన వస్తువులను పొందడానికో, మనకు ఫలానా ప్రమోషన్ రాకుండా ఉండడానికో కాదు, మన ఆనందం కావాలి. ఎందుకంటే సంతోషమే శక్తి, ఆనందం శక్తి. బైబిల్ చెప్తుంది దేవుని ఆనందమే మన బలం అని. దాన్ని వేరుగా చెప్తాను, ఆనందమే శక్తి. నాకు మంచి వైఖరి ఉన్నప్పుడు నిజంగా ఫిజికల్ ఎనర్జీ నా శరీరంలోనికి ప్రవహిస్తున్నట్లు ఉంటుంది. అలాగే చెడు వైఖరి ఉన్నప్పుడు శక్తి అంతా పీల్చేస్తున్నట్లుగా. నేను మీకు విషయం చెప్తాను, మీ వైఖరి మీదే. మీరు కాదనుకుంటే ఎవరూ మీరు మంచి వైఖరి ఉంచుకునేలా చేయలేరు. అలాగే మీరు వద్దనుకుంటే చెడు వైఖరిని ఉంచుకునేలా చేయలేరు. నేను మళ్ళీ చెప్తాను, మీ వైఖరి మీదే. ఎవరూ మీరు వద్దనుకుంటే చెడు వైఖరిని ఉంచుకునేలా చేయలేరు. నెగిటివ్గా ఉన్న ఒక వ్యక్తిని సంతోషపరచగలిగే మంచి విషయాలు లేవు. అలాగే ఎవరు మీరు చెడు వైఖరిని ఉంచుకునేలా చేయలేరు. మనం అనుకుంటాం మన జీవితంలో పరిస్థితులు చెడుగా ఉన్నందున మనకు చెడు వైఖరి ఉండాలని, చెడు వైఖరిని తప్పక ఉంచుకోవాలని. అది సహజంగా ఆలోచించే విధానం. అయితే క్రీస్తులో విశ్వాసిగా మీరు అలా చేయనక్కర్లేదు. ఎందుకంటే ఆయన మీ బయట ఉన్న అన్నిటికంటే లోపల గొప్పదైనదేదో ఇస్తాడు. లోకంలో ఉన్నదానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. బైబిల్ మనకు బోధిస్తుంది, అన్ని రకాల శ్రమల మధ్య కూడా మనము ధైర్యంగా ఉండి సంకల్పంతో చేయాలని. ఆమేన్. నాకు తెలుసు కొంతమందికి ఏడాది కష్టంగా గడిచిందని, కొంతమందికి 5 ఏళ్లుగా అలా ఉందేమో, కొంతమంది జీవితం కష్టంగా గడిచిందేమో. అయితే చెప్తున్నాను, మీరు అపవాదికి సహాయపడకూడదు. మీ జీవితం మరింత కృంగి పోయి నిరాశతో, నెగిటివ్ మైండెడ్గా ఉండి పెసిమిస్ట్లా అయి నాశనం చేయడానికి మీకు ఏదైనా మంచి జరుగుతుందని నమ్మకుండా ఉండేలా. దేనికై నమ్ముతామో అదే పొందుతాం. నమ్ముతుండగా అది మీ కొరకు అన్నట్లు నమ్మండి. నేను ఇది ఎప్పుడు చెప్తాను, నేను ఎక్కువ కొరకు నమ్మి సగం అయినా పొందుతా, ఏమీ నమ్మకుండా అంతా పొందే కంటే. ఆశించడంలో మనం ఎక్కువసార్లు అగ్రెసివ్గా ఉండమనుకుంటా. ఒకలా మనం ఏం జరుగుతుందో చూడ్డానికి వెయిట్ చేస్తాం.
నేను ఈ వారాంతంలో మీటింగ్ బాగుందనుకుంటా. తెలుసా, అది బైబిల్ నిరీక్షణ కాదు. అది కోరుకోవడం కంటే వేరైంది ఏమీ కాదు. బైబిల్ హోప్ అనేది విశ్వాసానికి దగ్గర చుట్టం. విశ్వాసంతో వాళ్ళు నిరీక్షించారు. మంచివి జరుగుతాయని విశ్వాసం నమ్మేలా చేయగలదు. దేవుని వాగ్దానాలను నమ్ముతారు, మీరు అపేక్షిస్తారు. చెప్పాలంటే నిరీక్షణకు అర్థం ఏమిటంటే నమ్మకమే, ఆనందకరంగా ఆశించడం, ఏదైనా మంచి జరుగుతుంది అని. నాకు అది ఇష్టం. చెప్పేది వినండి, ఎందుకంటే చాలామంది అనుకుంటారు నేను అలా ఫీల్ కాకుంటే ఏమీ చేయలేను. ఎలా ఫీల్ అవుతామన్నది కాదు విషయం, మాట్లాడుకునే దేన్ని నమ్మాలని నిర్ణయించుకుంటామో అలాగే చెప్పడానికి. నాకు తెలుసు దేన్ని నేను ఈ వారాంతంలో మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. అయితే మీ నోటిని తెరిచి ఏదైనా పాజిటివ్గా చెప్పండి, ఎందుకంటే మీరు చెప్పేది మీ ముఖం మీద నుంచి మీ చెవుల్లోనికి వెళ్ళి మీ ఆత్మలోనికి తిరిగి వెళుతుంది. మీకు మీరుగా మంచి మూడ్లోకి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. మీకు మీరుగా మంచి మూడ్లోకి వెళ్ళి మాట్లాడుకోగలరు. అలాగే చెడు మూడ్లోనూ మాట్లాడుకోగలరు. జాలి పార్టీ నుంచి కూడా మీతో మీరు మాట్లాడుకోగలరు. అలా దేవుని వాక్యాన్ని యూజ్ చేసి చేయగలరు. సహాయకరమైన ధైర్యంగా ఆశించడానికి చూడని భవిష్యత్తుతో సంబంధం ఉంది. నిరీక్షణ అనేది ఏదో మంచి జరుగుతుందని ఆశించడం. నేను నిజంగా క్రమంగా నా జీవితంలోనే దీన్ని చెప్పడం ఈ ఏడాది జనవరిలో ఆరంభించాను. ఎన్నో రోజులు దీన్ని మిస్ చేయను. అలాగే వెళ్ళిన ప్రతి చోట ప్రోత్సహిస్తాను, అలాగే టీవీలో కూడా. నేను కానీ మీరైతే ఉదయాన్న మంచం మీద నుంచి కాలు క్రింద పెట్టకముందే లేదా ఖచ్చితంగా లేచిన కొన్ని నిమిషాల్లోనే మీ నోటిని తెరిచి చెప్పండి. నేను అలా అంటే దాని అర్థం గట్టిగా పైకి చెప్పమని. ఈరోజు నాకు ఏదో మంచి జరగబోతుంది. అక్కడే ఆగిపోకండి. అక్కడే ఆగిపోకుండా ఇలా అనండి, శత్రువుకి బాగా కోపం తెప్పిస్తాను, నా ద్వారా ఈరోజు ఏమైనా మంచి జరుగుతుంది, నాకేదో మంచి జరగబోతుంది, అలాగే నా ద్వారా ఏదో మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం బ్లెస్సింగ్గా ఉండడానికి బ్లెస్ చేయబడ్డాం. బ్లెస్ చేయబడ్డాన్ని కోరుకుని అక్కడ ఆగిపోకండి. బ్లెస్సింగ్గా ఉండడానికి బ్లెస్ చేయబడ్డాం. అబ్రహాంతో దేవుడు అన్నాడు, నిన్ను ఆశీర్వదించి ఆశీర్వాదకరంగా ఉండేలా చేస్తాను, ఇతరులకు మేలు చేసేలా. నిరీక్షణ అనేది చాలా సింపుల్గా ఒక పాజిటివ్ వైఖరి మరియు మైండ్ సెట్టే. ఆశాజనకంగా ఉన్న వ్యక్తి ఏ విధంగానూ ప్రతికూలంగా ఉండడాన్ని తిరస్కరిస్తాడు. వాళ్ళు తమ సమస్యలను గుర్తించి డీల్ చేసిన ఆలోచనలో నిరీక్షణతో ఉంటారు, వైఖరిలోనూ, విజయం వరకు సంభాషణలో కూడా.
వాళ్ళు నిరీక్షణతో ఉంటారు. ఆలోచన, వైఖరి, సంభాషణలోను మరియు సంభాషణలోను విజయం కలిగేంత వరకు కూడా. ఎవరైనా సరే అలా ఉండాలనుకోవచ్చును. నేను ఈరోజు మీకు ఇది చెప్పలేకపోతే నా టైంని వేస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మన నిరీక్షణ పైకి క్రిందకు అయ్యేలా మన భావాలు, మన పరిస్థితులు తీర్మానించేలా చేయనిస్తే శత్రువుకు అధికారం ఉన్నట్లే మన జీవితపు తాళాలను తీసిచ్చేలా అన్నట్లే నువ్వేం చేస్తావో చేసుకో. అయితే ఇప్పుడు నా మాటలను వింటున్న ప్రతి ఒక్కరూ, అది టీవీలోనైనా సరే లేదా వేరే రికార్డెడ్ డివైస్లో అయినా, సోషల్ మీడియాలో చూస్తుంటే, లేదా ఇక్కడ ఉన్నవారైనా రేడియోని వింటున్నవారైనా నిరీక్షణతో నిండి ఉండాలని డిసైడ్ చేసుకోగలరు. ఎవరైనా వేరే దేనైనా ఎందుకు డిసైడ్ చేసుకోవాలంటారు? మిమ్మల్ని మీరు సంతోషపరచుకోగలిగితే అలా చేయాలని ఎందుకు అనుకోరు? <laughs> మీ ఆలోచనలు, మీ వైఖరులు, మీ మాటలు మీకు సొంతమైనవి. మీకేదైనా స్పెషల్ ఫీలింగ్ కొరకు వెయిట్ చేయని అవసరం లేదు. <laughs> నిరీక్షణతో ఉండడానికి మనం నిర్ణయాలు తీసుకుంటాం, వాటితో మన భావాలు కలుసుకుంటాయి. మనం నిర్ణయాలు తీసుకుంటే వాటితో మన భావాలు కలుస్తాయి. ఎలా ఫీల్ అవుతామనో వెయిట్ చేసి తర్వాత నిర్ణయాలు తీసుకోనక్కర్లేదు. ఓ అయితే నువ్వు ఈ వారాంతంలో Joyce Meyer మీటింగ్కి వెళ్తావా? వెయిట్ చేసి చూస్తా ఎలా అనిపిస్తుందో. అంటే నువ్వు రావడం లేదా? దాని అర్థం నువ్వు రావడం లేదు. రోమా 15:13 చెప్తుంది, నిరీక్షణకర్తయగు దేవుడు మిమ్మును నింపునుగాక. నిరీక్షణ యొక్క దేవుడు ఆయన నిరీక్షణకు దేవుడు. నిరీక్షణ లేమికి ఆయన దేవుడు కాడు, నిరీక్షణకు ఆయన దేవుడు. నిరీక్షణకర్తయగు దేవుడు సమస్త ఆనందము సమాధానముతో నింపునుగాక. నమ్మడం అంటే నిజంగా ఒక పాజిటివ్ ఎక్స్పెక్టేషనే. అది దేవుని వాగ్దానాలను చూస్తే ఇలా అనడమే, ఇది నా కోసమే, దేవుడు దీన్ని నా జీవితంలో నెరవేరుస్తాడని నమ్ముతున్నాను. కమాన్, మీకోసం పోరాడండి. ప్యాసివ్గా ఉండి ఊరికే కూర్చుని మంచి జరగాలని కోరుకోకండి. ఇంకా హీనంగా కూర్చుని మంచి పొందిన వారిని చూసి అసూయపడ్డం, నాకెప్పుడు ఏ మంచి ఎందుకు జరుగుదో తెలియడం లేదు దేవా. నాకు తెలుసు అది వైఖరి. మీరు అనొచ్చు, thank you దేవా వారిని ఆశీర్వదించినందుకు, నేను లైన్లో ఉన్నాను.
దేవుడు నిరీక్షణకు రచయిత. దేవుడు లేకుండా నిరీక్షణ అనేది ఏది ఉండదు. లోకం సమస్యలో ఉన్న ఆశ్చర్యం లేదు. ఓ my gosh bye. మన నిరీక్షణ పైనుంచుకోవడం మంచిది, ఎందుకంటే మనం జీవిస్తున్న దాని మధ్యలో ఈనాడు కోపము, ప్రతికూలత, చెడు వార్తలు లాంటివన్నీ మనం వింటున్నాం. ఆశ్చర్యం లేదు దేవుడు నేను ఈ పేరుతో పుస్తకాన్ని వ్రాయాలని అంటాం. Get your hopes up. మీకు కానీ కొంచెంగా నిరీక్షణ ఉంటే మీకు ఎక్కువగా ఉండాలి. మీకు కానీ ఎక్కువగా నిరీక్షణ ఉంటే రాడికల్ హోప్ ఉండాలి. You are welcome. సందేహం, ప్రతికూలత నిరీక్షణను దొంగిలిస్తాయి. నిరీక్షణ లేనట్లు, కృంగిపోయినట్లు ఉంటే మీరు నమ్మకం మరియు పాజిటివ్ వైఖరి పునరుద్ధానం కావాలి. నాకేదో మంచి జరుగుతుంది, నా ద్వారా ఏదో మంచి జరుగుతుంది, నాకు అనవసరం. మీరు ఒక గంట టైం తీసుకుని మీ ఇంటి చుట్టూ తిరిగి మళ్ళీ మళ్ళీ ఇలా అన్న, నాకేదో మంచి జరుగుతుంది, దేవుడు మంచివాడు, నాకేదో మంచి జరగబోతుంది, దేవుడు ఎవరినైనా బ్లెస్ చేస్తే నన్ను కూడా బ్లెస్ చేస్తాడు, నాకు ఏదో మంచి జరుగుతుంది. ఆమేన్. ఇక్కడ అభిషేకం ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ప్రజల నుంచి నిరాశ తీసివేయబడుతుంది, ప్రజల నుంచి ప్రతికూలత విరగొట్టబడుతుంది. ఆ చెడు వైఖరులకు గుడ్ బై చెప్పండి. ఇదొక నూతన దినం. మీకు తెలుసా జాయిస్, నేను ఉదయాన్నే లేచి క్రింద పడిపోయాను. అవును, నేను అంత ఉల్లాసంగా ఫీల్ అవడం లేదు. ఈరోజు నాకేదో మంచి జరగబోతుంది. అంటే బాయ్, కొన్నిసార్లు ఉదయాలు టఫ్గా ఉంటాయి. ప్రత్యేకంగా వయసు అయిపోయినప్పుడు, ఇక్కడ పైనుండేవన్నీ క్రిందకు జారిపోయినప్పుడు వైల్డ్గా ఉంటుంది. అంతా ఏదో ఒక్కసారే జరిగిపోయినట్లు. అది ఎలా అంటే, నాకేమైంది?
ప్రతికూలపు ఫీలింగ్స్ని మనం కనిపించకుండా దాచాలనుకున్న దాచలేమో, అయితే వాటిని సరైన వైఖరులతో తీసివేయగలం, సంభాషణలతో, ప్రవర్తనతోనూ. సామెతలు 15:15. మీకోసం మీరు పోరాడండి, మీ కుటుంబం కోసం. ఏమిటో చెప్పనా? మీరొక్కరే ఇంట్లో స్త్రీ అయితే, మీరే అమ్మ అయితే సంతోషంగా ఉండు. అమ్మగాని సంతోషంగా లేకుంటే ఎవరు ఉండలేరు. నేను ఎదుగుతున్నప్పుడు సమయం చాలా క్లిష్టంగా ఉండేది. నేను కేవలం చెడు వాటిని ఆశించడం పెంచుకున్నాను. అంటే ఎవరికైనా తెలుసా ఏం చెప్తున్నానో? మీ జీవితం నిండా ఎంత చెత్త ఉంటుందంటే మీరు తర్వాత ఏముంటుందో చూడాలనుకుంటారు తెలుసా? నేను దేవుని సేవించడం ఆరంభించి ఆయనకి దగ్గరవుతుండగా ఒక రోజున తల దువ్వుకుంటూ అద్దంలో చూసుకున్నాను. నాకప్పుడు భయం కలిగించే విషయం జరిగింది. నేను దాన్ని ఫీల్ అయ్యా. దేవునితో అన్నాను, అదేమిటి? నా ఆత్మలో విన్నాను, రాబోయే చెడు విపత్తులు నిజంగా అదేమిటో కూడా నాకు తెలియదు. అయితే ఇక్కడ సామెతలు 15:15లో బైబిల్ చెప్తుంది, బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, ఆతురత కలిగిన ఆలోచనలు చెడు విపత్తులతోనూ, అయితే సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును, వారి పరిస్థితులు ఎలా ఉన్నా సరే. అది గొప్ప వచనం కాదా? ఈ వారాంతంలో శత్రువు మీద అధికారాన్ని తీసుకోవడం గురించి మాట్లాడుకుంటున్నాను. నాకు తెలుసు మీరంతా ఈ వారాంతంలో లేరని, అందుకని దేని గురించి మాట్లాడుతున్నారు? శత్రువు మీద అధికారమా? బైబిల్ చెప్తుంది, అపవాదిని ఎదిరించండి, అతడు పారిపోతాడు. మన కళ్ళతో అపవాదిని కానీ శత్రువుని కానీ చూడలేము, చెడు ఆత్మలను చూడలేము. అయితే వాళ్ళ హింసను ఫీల్ కాగలం. ఈ వారాంతంలో ఈ చోట నేను అద్భుతమైన గొప్ప స్వాతంత్రాన్ని ఫీల్ అయ్యాను. అలాగే మ్యాట్ రెడ్మెన్ మరియు వర్షిప్ టీం కూడా దీని గురించి మాట్లాడుకున్నాం. ఆయన సరిగ్గా అదే చెప్పారు. నేను చెప్పగలను ఇక్కడ కావలసినంత విశ్వాసం మరియు మంచి విషయాలు ఈ వారాంతంలో జరిగాయని. అంటే మేము ఆరాధిస్తుండగా ఈ చుట్టుప్రక్కల ఎక్కడ హింసించే ఆత్మ అనేది రాలేకపోయిందని. ఆమేన్. కనుక మీరు ఎప్పుడైనా అలాంటి మీ వాతావరణంలో ఏదైనా బాధను ఫీల్ అయినప్పుడు మీరిలా అనాలంతే, యేసునామంలో శత్రువుని ఎదిరిస్తున్నాను, నేను కృంగిపోను, నిరాశపడను. దేవునిలో నా నిరీక్షణ నుంచి నా జీవితంలో ఏదైనా మంచి జరుగుతుందని నమ్ముతాను. ఆయన నా పట్ల మంచిగా ఉంటాడు.
జెకర్యా 9:12. ఓ బాయ్, నాకు ఇది ఎంత ఇష్టము. బంధకముల్లో పడి ఉండి నిరీక్షణ కలవార్లారా, oh my gosh, oh my gosh, మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. వాహ్! ఓకే, చెప్పేది వినండి. ఆయన ఇలా అనలేదు, నేను ఈ క్షణమే అలా చేయడం లేదు. ఆయన అన్నాడు, మీ జీవితంలో ఇది చేస్తానని తెలియచేస్తున్నాను. మీరు దాన్ని చూడాలంటే బంధకంలో నిరీక్షణ కలవారై ఉండాలి. దాని అర్థం ఏమిటో తెలుసా? నేను నిరీక్షణలో బందీగా ఉన్నాను. నేను దానికి ఏం చేయలేను. దేవుని నమ్మాలంతే. నేనేం చేయలేను. దేవుడు నా జీవితంలో చేసే గొప్ప విషయాలను చూడడానికి ఉత్సాహంగా ఉన్నాను. కమోన్, మనం ఇలా ఎందుకు జీవించలేం? అంటే నేను మీతో ఇలా అంటే, నేను ఇక్కడ ఎవరో ఒకరిని ఎంచుకుని ఇలా అంటే, ఓకే మీరు నాకు మీ అడ్రస్ ఇవ్వండి, రేపు మీ ఇంటికి డిన్నర్కి వస్తా ఇప్పుడు. ఓకే ఓకే, నేను ఒక మనిషినే, కానీ మీరు అనవచ్చు ఏమనంటే, ఓకే కానీ 3 గంటలకైతే ఎలా ఉంటుంది? నేనంటా ఓకే అలాగే. ఇప్పుడు జరిగేది ఇదే, పావు తక్కువ 3 గంటలకు మీరు అప్పుడు ఎదురు చూస్తుంటారు, అన్నీ సిద్ధం చేసుకుంటారు, రోడ్డు వైపు చూస్తూ ఉంటారు, పైన వరండాలోనికి వెళ్ళి క్రిందకు చూడవచ్చు. ప్రజల కొరకు ఆశిస్తూ ఎదురు చూడ్డానికి కానీ మనం నమ్ముతుంటే, కమోన్, ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాను. ఎవరైనా మీ జీవితంలో దేవుని కొరకు ఎదురు చూస్తున్నారా? చూడండి, మనం నివసించే ఈ కాలంలో మనం దేవుని రాక కొరకు ఎదురు చూడాల్సింది. ఆయన అన్నాడు, నేను తిరిగి వస్తున్నా. ఎదురు చూడని సమయంలో నేను తిరిగి వస్తాను. చూడండి, ఆరంభపు క్రైస్తవులు క్రొత్త నిబంధన చదివితే నేను గమనించాను, వాళ్ళు మళ్ళీ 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 ఇలా అనడం, దేవుడు త్వరలో రాబోతున్నాడు కనుక ఇది చేయండి. మొన్నొక రోజున ఫిలిప్పీలో ఆయన వారిని ప్రోత్సహించడం చూశాను. నిస్వార్థంగా జీవించండి, దేవుడు దగ్గరలోనే ఉన్నాడు. మనం మన మనసులో నిత్య జీవనాన్ని ఇంకొంచెం ఎక్కువగా ఉంచుకోవాలి. నేను ఈ భూమి మీద ఉండగా కోరుకున్న ప్రతిదీ పొందకపోతే ఏంటంట, దానికోసం నమ్ముతాను, దాన్ని నేను ఆశిస్తాను, దాన్ని పొందటానికి ఇక్కడి నుంచి అడుగు వేసే నిత్య జీవనానికి వెళ్ళాలంటే అది చేస్తాను. ఎందుకంటే చెప్పగలను, అక్కడికి చేరుకున్నప్పుడు ప్రతిదీ, మీరు అక్కడికి చేరుకున్నప్పుడు ప్రతిదీ మీదే అవుతుంది. మీరు తెలిసినట్లుగానే తెలుసుకుంటారు. దాని గురించి ఆలోచించండి.
బైబిల్ ప్రోత్సహిస్తుంది బందీలై నిరీక్షణ కలిగి ఉండాలని. అలా ఉన్నప్పుడు వాగ్దానం చేస్తుంది, నిరీక్షణతో మనం అంతగా నిండి ఉంటే దాని నుంచి దూరంగా పోలేనంతగా దేవుడు మనం పోగొట్టుకున్న దానికంటే రెండింతలు ఇస్తాడని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.